Hi, this is Viswanath. Friends, ప్రస్తుతం రైల్వే RRB Group D పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అభ్యర్థులు రాస్తున్నారు. భవిష్యత్తులో ఇంకొంతమంది అభ్యర్థులు ఈ యొక్క పరీక్షలకి హాజరవుతారు. అయితే నవంబర్ ఇరవై ఏడు నుంచి ప్రస్తుతం వరకు కూడా కొన్ని ప్రశ్నలు ఈ యొక్క పరీక్షల్లో రిపీటెడ్గా వస్తున్నాయి. వచ్చిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. ఒకసారి ఆ ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఏ ప్రశ్నలు మళ్ళీ రిపీట్ చేస్తున్నారు ఎగ్జామినేషన్లో. చాలా జాగ్రత్తగా ఎవరైతే భవిష్యత్తులో ఇంకా ఈ పరీక్షలు రాయబోతున్నారో మిత్రులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క ప్రశ్నలన్నీ కూడా చూసి వెళ్ళవలసి ఉంటుంది. ఇక్కడ చూడు ఒకసారి ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు, రిపీటెడ్గా ఎలా వస్తున్నాయి ఒకసారి చూడు. రెండు వేల ఇరవై ఐదు మేలో ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు అని అడిగారండి. రెండు వేల ఇరవై ఐదు మేలో ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు అని ఒక షిఫ్ట్లో అడిగితే గనక అదే ప్రశ్న ఇంకోలా అడిగారు చూడండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో అదే ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్గా ఎవరు నియమితులయ్యారు అని అడిగారండి. అంటే ఒకే ప్రశ్న రెండు విధాలుగా అడగడం జరుగుతూ ఉంది. రిపీటెడ్గా వస్తున్నాయి కొన్ని ప్రశ్నలు, జాగ్రత్తగా చూడండి. ఇంకా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఆర్బీఐ విడుదల చేసిన కరెన్సీ నోటు ఏది? సో ఆర్బీఐని ఎక్కువగా టార్గెట్ చేయడం జరుగుతుంది, గమనించాలి మిత్రులందరూ గమనించాలి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఆర్బీఐ విడుదల చేసిన కరెన్సీ నోటు ఏది అని అడిగారండి. ఇంకా ఇరవై రూపాయల నోటు, ఇక్కడ చూడండి ట్వంటీ రూపీస్ నోటు ఏదైతే ఉందో నూతన కరెన్సీ, దాని వెనుక వైపు ఉండే చిహ్నం సింబల్ ఏదని అడిగారండి. సింబల్ ఏదని అడిగారండి. ఇక్కడ చూడండి ఆర్బీఐ నుంచి ఇలా వేరు వేరు షిఫ్ట్లో ఒకే విభాగాన్ని టార్గెట్ చేస్తూ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూడండి, ఐఎంఎఫ్, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ అంటాం మనం. ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులయ్యింది ఎవరు అని అడిగారు. ఇదే ప్రశ్న మొత్తం నాలుగు షిఫ్ట్లో అడగడం జరుగుతూ ఉంది, మిత్రులందరూ గమనించాలి. ఇక నెక్స్ట్ ప్రస్తుత సెబీ చైర్మన్ ఎవరు? ప్రస్తుత సెబీ చైర్మన్ ఎవరు? ఈ ప్రశ్న ఏకంగా మూడు షిఫ్ట్లో వచ్చిందండి. మూడు షిఫ్ట్లో మూడు షిఫ్ట్లో అడగడం జరుగుతూ ఉంది. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇస్రో చైర్మన్ గా ఎవరు ఎంపికయ్యారు, ఎన్నికయింది ఎవరు అని అడిగారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే మరో షిఫ్ట్ లో ఇదే ప్రశ్న ఇంకోలా అడిగారు. అంటే వి నారాయణ గారు, మరి చైర్మన్ గా ఎన్నికైంది వి నారాయణ గారు. వి నారాయణకు రెండు వేల ఇరవై ఐదులో ఏ అవార్డు ఇచ్చారు అని అడిగారండి. రెండు వేల ఇరవై ఐదులో ఏ అవార్డు ఇచ్చారు అంటే ఒకే విభాగాన్ని టార్గెట్ చేశారు చూడండి. ఇక నెక్స్ట్ నూట ఏడవ నేషనల్ పార్క్ ఇది. ఇదైతే ఏకంగా ఐదు ఐదు షిఫ్ట్లో ఇచ్చారు. ఐదు ఐదు షిఫ్ట్లో వచ్చింది నూట ఏడవ నేషనల్ పార్క్ ఏది అని. ఎందుకు అడుగుతున్నారంటే చివరి నేషనల్ పార్క్ ఏదంటే ఏదైతే సిమ్లిపాల్ నేషనల్ పార్క్, చివరి national park Simlipal national park, ఇది ఒడిశా స్టేట్ లో ఉంది. ఇక నూట ఎనిమిదవ నేషనల్ పార్క్ గా భవిష్యత్తులో సింగలేలా వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ సింగలేలా ఇంకా రికగ్నైజ్ అవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. అయితే నేనేం చెప్తున్నానంటే అడిగిన ప్రశ్నలే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఒకసారి చూడండి, రెండు వేల ఇరవై ఐదు మేలో ఆర్బీఐ డిప్యూటీ గవర్నర్ గా ఎవరో నియమితులయ్యారంటే పూనం గుప్తా. ఇక అదే ఇయర్ లో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ లో ఈ ఆర్బీఐకి డిప్యూటీ గవర్నర్ గా ఎవరు ఎంపికయ్యారంటే శిరీష్ చంద్ర ముర్ము, శిరీష్ చంద్ర ముర్ము. ఇక చూడండి, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఆర్బీఐ విడుదల చేసిన కరెన్సీ నోట్ ఏదంటే ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్. ఇక ఇరవై రూపాయల నోటు నూతన కరెన్సీ వెనుక వైపు ఉండే చిహ్నం ఏదంటే ఎల్లోరా గుహలో, ఎల్లోరా గుహలో గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా, ఇది ఏకంగా నాలుగు షిఫ్ట్లు వచ్చిందండి ప్రశ్న. ఐఎంఎఫ్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా నియమితులైంది ఎవరంటే ఉర్జిత్ పటేల్, ఉర్జిత్ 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 పటేల్. ఇక నెక్స్ట్ ప్రస్తుత సెబీ చైర్మన్ ఎవరయ్యానంటే తుహిన్ కాంత్ పాండే, తుహిన్ కాంత్ పాండే. ఇక రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇస్రో చైర్మన్ గా ఎంపికైంది ఎవరంటే వి నారాయణ్, వి నారాయణ్. మరి అతనికి వి నారాయణ్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన అవార్డు ఏదని అడిగారో రెండు అవార్డ్స్ వచ్చాయి అతనికి. ఒకటి జీపీ బిర్లా మెమోరియల్ అవార్డు, ఇంకోటి అబ్దుల్ కలాం అవార్డు. ఇలా రెండు అవార్డ్స్ వచ్చాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇక నూట ఏడవ నేషనల్ పార్క్ ఏదంటే సిమ్లీపాల్ నేషనల్ పార్క్, ఇది ఒడిశా స్టేట్ లో ఉంది.